చాలా అంటే చాలా రుచిగా చిలకడ దుంపతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. చిలకడ దుంపతో తయారు చేసుకునే రెసిపీ కోసం, అదేనండి స్వీట్ పొటాటో అంటాం కదా, ఈ స్వీట్ పొటాటోతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను రెండు చిలకడ దుంపలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ ఒక గిన్నెలోకి తీసుకొని నేనైతే ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకుంటున్నానండి. మీరు కావాలంటే ఇడ్లీ పాత్రలో పెట్టేసుకునైనా ఉడికించుకోవచ్చు, ఆవిరి పైన ఉడికించుకోవాలి. ప్రెషర్ కుక్కర్లో ఈ విధంగా నీళ్లు తీసుకొని ఇప్పుడు చిలకడ దుంప ముక్కలు వేసుకున్న గిన్నెను ప్రెషర్ కుక్కర్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఆవిరి పైన నాలుగు లేక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటున్నానండి. ఉడికిన తర్వాత చల్లారనిచ్చుకోండి. మూత తీసి ఈ విధంగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని గిన్నెలోకి అరకప్పు వరకు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వ తీసుకోవాలండి. మీరు ఎంతైతే రవ్వ తీసుకున్నారో అంతకు సమానంగా నేనైతే ఇక్కడ పంచదార తీసుకున్నాను. కానీ పంచదార ప్లేస్లో బెల్లం పొడి కూడా వేసుకోవచ్చు, బెల్లం వేసుకోవచ్చు అండి. అలాగే అరకప్పు వరకు కాచి చల్లార్చిన పాలు కూడా వేసుకోవాలి. పాలు, పంచదార అలాగే రవ్వ అనేది సమానంగా ఉండాలండి. ఈ మూడింటిని ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని రవ్వ నానిన తర్వాత ఒకసారి మూత తీసి మళ్ళీ కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి పక్కన పెట్టుకుందాము. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిపైన ఉన్న ఈ తొక్కను తీసేసేయాలండి. పీల్ తీసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకునైనా లేకపోతే ఈ విధంగా పప్పు గుత్తితో అయినా చక్కగా మెదిపేసుకోండి. మెదుపుకున్న ఈ చిలకడ దుంపని ఈ పాల మిశ్రమంలో వేసుకోవాలండి. పాలు, రవ్వ, పంచదార కలిపి పెట్టుకున్నాం కదా, అందులో వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి.
గరిటతో కన్నా చేత్తో కలుపుకుంటేనే చక్కగా వస్తుందండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోండి. అలాగే పసుపు కూడా వేసుకోవాలి, చిటికెడు పసుపు వేసుకోండి. ఇక్కడ ఈ మిశ్రమం అనేది గట్టిగా ఉంది కాబట్టి కొన్ని పాలు వేసుకొని కొంచెం లూజ్గా వచ్చేలాగా కలుపుకుందాము. అలానే మరీ జారు జారుగా ఉండకూడదండి. చూడండి, ఈ విధంగా దిబ్బ రొట్టి పిండి మాదిరిగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం నెయ్యి రాసుకోవాలండి. ప్యాన్ పైన ఈ విధంగా నెయ్యి వేసుకొని పిండితో మనం దిబ్బ రొట్టి మాదిరిగానే వేసుకోవాలి. పైన కొంచెం నువ్వులు వేసుకోండి. ఇప్పుడు ఒక సైడ్ వచ్చేసి బాగా కాల్చుకోవాలండి, రెండో సైడ్ మరీ ఎక్కువ కాల్చుకోకపోయినా పర్లేదు. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత రెండు వైపులా తిప్పుకోవటమే. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుందామండి, చాలా రుచిగా ఉంటుంది. పెద్దవాళ్ళకైతే బెల్లంతో చేసి పెట్టండి. మరి మీ అందరికీ చిలకడ దుంప అలాగే బొంబాయి రవ్వ పాలు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో, ఈ రొట్టెల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.